ఈరోజు ప్రజల మీద మోపినటువంటి పదహారు వేల కోట్ల భారం విద్యుత్ పైన వినియోగి ప్రయోగించి ప్రజలు నడ్డి విరచడానికి ఈ కూటమి ప్రభుత్వం ఆరు నెలలు తిరగక ముందే ప్రజల మీద భారం మోపుతా ఉన్నారు. మీరు చూస్తే పులివెందులలో ప్రచార సభలో ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, ఐదు సంవత్సరాలు కూడా నాణ్యమైన విద్యుత్ ఇస్తూ, రైతులకు పగటిపూట కరెంట్ ఇస్తూ, అదేవిధంగా ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచకుండా సంపద సృష్టించి మేము ఈ ఐదు సంవత్సరాలు కూడా ప్రభుత్వాన్ని నడిపిస్తాం. దాంట్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే అమలు చేశామో ఈ పథకాలను పూర్తిగా కూడా కంప్లీట్గా ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు మేము ఈ పథకాలని కొనసాగిస్తామనే విధంగా కూడా చెప్పారు. దాంట్లో భాగంగా చెప్పిన ఆరు నెలలు కాకముందే ఈరోజు మొట్టమొదట విద్యుత్ ఛార్జీల మీద పదహారు వేల కోట్లు పేదల మీద భారం వేయడం చాలా దురదృష్టకరం. ఈ పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే ఉపసంహరించుకోవాలి. లేని పక్షాన ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం పోరాడుతూ ఉంటుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.